హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఆడవాళ్లకు శ్రావణ మాసం అంటే ఎంతో ఇష్టమైన మాసం. శ్రావణ మాసంలో ఎక్కువగా పూజలు, నోములు, వ్రతాలు చేసుకుంటారు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం, అలాగే వెంకటేశ్వర స్వామి నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రావణ శనివారాలు కూడా ప్రత్యేకంగా ఆరాధించుకుంటారు. ముఖ్యంగా అలాగే ఆడవాళ్లకు ఎంతో ఇష్టమైన వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ఎవరి శక్తి కొలది వారు మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు నైవేద్యాలు చేసి వ్రతం చేసుకుంటారు. నేను కూడా ఈరోజు మీకోసం వ్రతం రోజున హడావిడి లేకుండా తొందరగా తొమ్మిది నైవేద్యాలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అమ్మవారికి నివేదించే నైవేద్యాలలో మనం మొదటగా పరమాన్నం అయితే వండుకుందామండి. దీనినే గుడాన్నం అని కూడా అంటారు. గుడము అంటే సంస్కృతంలో బెల్లము అని అర్థము, అందుకే దీనిని గుడాన్నము అని కూడా అంటారు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలలో గుడాన్నం ఒకటి. ఈ పరమాన్నం వండుకోవడం కోసం నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని వాటర్ వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగి తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని అయితే ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పాలనైతే మరిగించుకోవడం కోసం మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల చిక్కటి పాలు, అలాగే రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఆవు పాలైతే శ్రేష్టమండి. ఈ పాలని మనం ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన పాలలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వండిన పరమాన్నం చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. మనం పాలలో వేసిన బియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి పాలన్నీ దగ్గర పడేంత వరకు అన్నాన్ని అయితే మెత్తగా ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న అన్నాన్ని చల్లారనిచ్చి కాసేపు అయితే పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లాన్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంలో అరకప్పు నీళ్లు వేసుకొని బెల్లాన్ని అయితే పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం కరిగేటప్పుడు ఇందులో కొంచెం ఇలాచి పొడి, అలాగే కొంచెం పచ్చకర్పూరం వేసి కాసేపు మరిగించుకోవాలి. ఈ విధంగా కరిగించుకున్న బెల్లాన్ని మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలోకి అయితే స్టెయినర్తో వడకట్టుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే స్టెయినర్లో ఉండిపోతాయి. ఈ విధంగా వడకట్టుకున్న బెల్లంను అన్నంను అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న అన్నంలోకి మనం కడాయిలో నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్లు వేసి మీడియం ఫ్లేమ్లో మంచి రంగు మారేంత వరకు అయితే జీడిపప్పు కిస్మిస్లను అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లను మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పరమాన్నంలోకి అయితే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా అమ్మవారికి ఇష్టమైన గుడాన్నం అయితే రెడీ అయిపోయింది.
ఈ పరమాన్నంను వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి నివేదించడం ద్వారా కోరిన కోరికలు తీరుస్తుందని పండితులు చెబుతున్నారు. తప్పకుండా మీరు కూడా అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం అయితే నివేదించండి. రెండవ నైవేద్యం కోసం ఇక్కడ నేను దద్దోజనం చేస్తున్నానండి. దద్దోజనం కోసం అన్నాన్ని అయితే ముందుగా మెత్తగా ఉడికించుకున్నాను. మనం దద్దోజనం కోసం అన్నం మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న అన్నాన్ని కాసేపు అయితే చల్లారనిచ్చాలి. అన్నం చల్లారేలోపు మనం ఇక్కడ పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని రెండు ఎండుమిరపకాయలు అలాగే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు అలాగే మిరియాలు కూడా వేసి అన్నీ బాగా వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చల్లారబెట్టుకున్న అన్నాన్ని అయితే చేతితో మెత్తగా కలుపుకోవాలి. మనం దద్దోజనం వండేటప్పుడు అన్నం మెత్తగా ఉండాలండి. అలాగే దద్దోజనం చేసే అన్నం కూడా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న అన్నంలోకి మనం ఒక కప్పు అన్నం తీసుకుంటే దానికి ఒకటిన్నర కప్పు లేదా రెండు కప్పుల పెరుగు వేసి బాగా అన్నం అంతా తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న అన్నంలోకి మనం ముందుగా తయారు చేసుకున్న పోపునైతే వేసి అంతా బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా అమ్మవారికి దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దద్దోజనంలోకి మనం దానిమ్మ గింజలు వేసి అయితే అమ్మవారికి నివేదించాలి. ఈ విధంగా దద్దోజన అన్నంను అమ్మవారికి నివేదించడం ద్వారా అమ్మవారు సంపదలు ఇస్తారని చెప్తారు. ఇక్కడ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలలో మూడవది పులిహోర అండి. పులిహోర కోసం నేను అన్నమునైతే ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకున్నాను. ఈ విధంగా చల్లారబెట్టుకున్న అన్నంలోకి రెండు నిమ్మకాయలు తీసుకొని కట్ చేసి రసం అయితే తీసుకున్నాను. ఈ విధంగా నిమ్మకాయ రసం అయితే అన్నంలో వేసి తగినంత ఉప్పు వేసి అన్నం అంతా పట్టించాను. ఈ విధంగా కలుపుకున్న అన్నంలోకి తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులోకి పల్లీలు అలాగే శనగపప్పు వేసి శనగపప్పు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసినవి అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసి అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు అలాగే కాస్త ఇంగువ వేసి అందులో కొంచెం పసుపు వేసుకొని తాలింపునంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
పసుపు వేయడం వల్ల మనకు అన్నం అనేది పసుపు రంగులో ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఈ అన్నంని హరిద్రాన్నంగా నివేదిస్తారు. హరిద్రం అంటే పసుపు. అమ్మవారికి పసుపు అన్నం అంటే చాలా ఇష్టం. అందుకని అమ్మవారికి నైవేద్యాలలో పసుపుతో చేసిన అన్నాన్ని నివేదిస్తారు. దీనినే ఈ పసుపుతో చేసిన హరిద్ర అన్నమును అమ్మవారికి నివేదించడం ద్వారా అమ్మవారు భార్యాభర్తల మధ్య ఐక్యత ఉండేలా దీవిస్తారు. భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉంటాయి అనేది పండితులు చెబుతున్నారు. ఈ విధంగా మనం ముందుగా చేసుకున్న పరమాన్నం, దద్దోజనం, పులిహోర ఈ మూడు నైవేద్యాలను తప్పకుండా అమ్మవారికి నివేదించాలి. తరువాత మీ శక్తి కొలది అయితే అమ్మవారికి నివేదించవచ్చు. నాలుగవ నైవేద్యం కోసం చక్కెర పొంగలి చేస్తున్నానండి. చక్కెర పొంగలి కోసం పావు గ్లాసు పెసరపప్పునైతే తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ పెసరపప్పునైతే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న పెసరపప్పులోకి ముప్పావు గ్లాసు బియ్యం వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకు బియ్యం పెసరపప్పు కలిపి ఒక గ్లాసు ఉండాలండి. మీరు కప్పు కొలతతో అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా వేయించుకున్న బియ్యం పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాసుకి రెండు గ్లాసుల వాటర్ వేసి ఉడికించుకోవాలి. మనం చక్కెర పొంగలి చేసేటప్పుడు బియ్యం నానబెట్టనవసరం లేదండి, ఆ విధంగానే ఉడికించుకోవాలి. నానబెడితే అన్నం అనేది మెత్తగా అవుతుంది. ఈ విధంగా మనకు అన్నం పొడి పొడిలాడుతూ అన్నం రెడీ అయిన తర్వాత ఇందులోకి మనం ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు చక్కెర వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చక్కెర అనేది పూర్తిగా కరిగిన తర్వాత రెండు ఇలాచీని దంచి వేసాను. తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం చక్కెర పొంగలి వండేటప్పుడు అన్నం అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు చక్కెర పొంగల్ అంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా మనకు చక్కెర అంతా కరిగిపోయి అన్నానికైతే బాగా పడుతుంది. ఈ విధంగా పట్టిన తర్వాత మూత తీసి కొంచెం పచ్చకర్పూరం వేసి అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే మనకు చక్కెర పొంగల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్నాక మన చక్కెర పొంగల్ అయితే పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా రెడీ అయిన చక్కెర పొంగల్లోకి నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లను అయితే ఇందులో వేసి గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో కమ్మనైన అమ్మవారికి నివేదించే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది.
ఐదవ నైవేద్యం కోసం సేమియా పాయసం చేయడానికి ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు సేమియా వేసుకొని దానిని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి కలర్ మారేంత వరకు. ఈ విధంగా వేయించుకున్న సేమియాను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సేమియాను ఉడికించుకోవడానికి ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్ళ చొప్పున తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఈ విధంగా మనం కొలతతో చేసినట్లయితే మనకు సేమియా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్న పాలను స్టవ్ ఆన్ చేసి ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మరిగించుకోవాలి. తర్వాత ఈ విధంగా మరిగిన పాలను మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాలో వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ అయితే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో సేమియా ఉడకడానికి మనకు పది నుంచి పదిహేను నిమిషాల టైం పడుతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత సేమియాని ఒకసారి నొక్కి చూస్తే సేమియా అనేది ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన సేమియాలోకి తగినంత చక్కెరను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు సేమియాకి అరకప్పు చక్కెర అయితే వేస్తున్నానండి. ఈ విధంగా చక్కెర వేసిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచి ఇలాచీ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లను అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఈ సేమియా పాయసాన్ని చాలా తొందరగా సింపుల్గా వరలక్ష్మి వ్రతం రోజైతే చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసిన సేమియా పాయసాన్ని అమ్మవారికి నివేదించండి. ఆరవ నైవేద్యం కోసం పూర్ణాలు చేయడానికి ఒక గ్లాసు మినపప్పుకి పావు కప్పు బియ్యం వేసుకోవాలి. ఎక్కువ బియ్యం వేసుకుంటే మనకు పూర్ణాలు అనేవి గట్టిగా వస్తాయి. బియ్యాన్ని మినపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు వేసుకొని ఆరు నుంచి ఏడు గంటల పాటు నానబెట్టుకోవాలి. తరువాత ఒక గ్లాసు శనగపప్పు తీసుకొని దానిని శుభ్రంగా కడిగి నీళ్లు వేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లో వేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్స్ మూడు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మినపప్పు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో పావు కప్పు ఇడ్లీ రవ్వను తీసుకొని మినపప్పు రుబ్బడానికి ఒక గంట ముందైతే నానబెట్టుకోవాలి. ఈ విధంగా తీసుకున్న ఇడ్లీ రవ్వని కొన్ని వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగి తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని గంట పాటు నానబెట్టుకోవాలి.
మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పును కుక్కర్లో గాలి అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే మనకు శనగపప్పు అనేది ఈ విధంగా మెత్తగా ఉడకాలండి. ఈ విధంగా ఉడికిన శనగపప్పుని చిల్లుల గిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ వడకట్టుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం మినపప్పుని శుభ్రంగా కడిగి వాటర్ అన్ని వంపేసుకొని మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీలో మినపప్పును వేసుకొని అలాగే కొంచెం చక్కెర కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మినపప్పునైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పూర్ణాలు వేసుకోవడానికి మనకు పిండి ఇలా ఉంటే సరిపోతుంది. మనం ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని నీళ్ళన్నీ చేత్తో గట్టిగా పిండేసి మనం మిక్సీ పట్టుకున్న మినప్పిండిలో ఇడ్లీ రవ్వను వేసి ఒక్కసారి పల్పిచ్చి అంతా ఒకసారి కలుపుకోవాలి. మెత్తగా పట్టనవసరం లేదండి, మనకు ఇడ్లీ రవ్వ మినప్పిండి మొత్తం ఒకసారి కలిస్తే సరిపో. ఈ పిండిలోకి తగినంత ఉప్పు వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పూర్ణాలు రెడీ చేసుకోవడానికి తయారు చేసుకున్న పిండి ఇలా ఉంటే మనకు పూర్ణాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న శనగపప్పు చల్లారింది. ఈ చల్లారిన శనగపప్పులోకి మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లంను తీసుకొని ఈ రెండింటిని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం పూర్ణాలు చేసుకోవడం కోసం ఈ విధంగా బెల్లాన్ని శనగపప్పునైతే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న శనగపప్పు బెల్లం మిశ్రమాన్ని స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బెల్లం శనగపప్పు మిశ్రమాన్ని అందులో వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఈ విధంగా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన శనగపప్పు బెల్లం మిశ్రమాన్ని కొంచెం నెయ్యి వేసుకుంటూ బాగా చేతితో పిండి మిశ్రమాన్ని అంతటిని మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న పిండిలోంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఈ విధంగా లడ్డూల్లాగా చుట్టుకొని పూర్ణాలు అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం పిండిని అయితే ఈ విధంగా పూర్ణాల్లాగా చేసుకోవాలి. చూడండి, మనకు పూర్ణాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి కదూ. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా టిప్స్తో ట్రై చేయండి, తప్పకుండా పూర్ణాలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం పూర్ణం బూరెలు వేసుకోవడం కోసం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మినపప్పు పిండిలో మనం తయారు చేసుకున్న పూర్ణంను వేసుకొని ఒక చిన్న గరిటెతో ఈ విధంగా పూర్ణంని వేడి చేసుకున్న నూనెలో అయితే వేసుకోవాలి. మొదటిసారి చేసే వాళ్ళైతే ఈ విధంగా గరిటెతో చేయండి, లేదంటే మనం పిండి పర్ఫెక్ట్గా కలిపినట్లయితే చేతితో వేయడమే ఈజీగా ఉంటుంది. చూడండి, నేను చేతితోనే ఈజీగా పూర్ణాలన్నీ వేసేసాను. ఈ విధంగా వేసుకున్న పూర్ణాలను మీడియం ఫ్లేమ్లో రంగు మారేంత వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా రంగు మారిన తర్వాత పూర్ణాలన్నింటి తీసి ఒక ప్లేట్లోకి తీసుకుంటే అమ్మవారి కోసం చేసిన పూర్ణాలు అయితే రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా పూర్ణాలు అయితే చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఈ టిప్స్తో పూర్ణాలు అయితే తయారు చేసుకోండి. ఏడవ నైవేద్యం కోసం మనం వడలు వేసుకోవడానికి మినప్పప్పుని ఆరేడు గంటల పాటు నానబెట్టుకొని తర్వాత శుభ్రంగా కడిగి మిక్సీలో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలోకి తగినంత ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసినవి, అలాగే కరివేపాకు కూడా వేసి అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న వడపిండిని వడలు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న వడపిండిని కొంచెం కొంచెంగా చేతితో తీసుకొని ఒక్కొక్కటిగా ఈ విధంగా వడలను నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న వడలను ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని మొత్తంగా వడలను మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. ఈ విధంగా కాల్చుకున్న వడలను చిల్లుల గంటతో తీసుకొని ప్లేట్లో వేసుకుంటే అంతే, ఎంతో సింపుల్గా వడలైతే రెడీ అయిపోతాయి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎనిమిదవ నైవేద్యం రవ్వ కేసరి చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసుకొని ఉప్మా రవ్వను మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలండి. రవ్వను హై ఫ్లేమ్లో వేయిస్తే మనకు రవ్వ సరిగా వేగక రవ్వ కేసరి అనేది టేస్ట్ ఉండదండి. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వనైతే వేయించుకోవాలి. రవ్వ వేగిందని తెలుసుకోవడానికి రవ్వ అనేది మంచి సువాసన వస్తుందండి.
ఇప్పుడు ఈ రవ్వని ఒక గిన్నెలోకి తీసుకొని అదే ప్యాన్లో మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో రెండు మూడు ఇలాచీలను దంచి వేసుకోవాలి. అలాగే చిటికెడు పచ్చకర్పూరం, అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసి నీళ్ళనైతే బాగా వేడి చేసుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న నీటిలో మనం ఏ గ్లాస్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు చక్కెర వేసుకొని అంతా చక్కెర కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే మాత్రం ఒకటిన్నర గ్లాస్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాస్ చక్కెర అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా ఇవన్నీ వేసిన తర్వాత వీటిని బాగా మరిగించుకొని చక్కెర అంతా కరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని ఒక చేత్తో రవ్వ వేసుకుంటూ ఇంకో చేత్తో గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా వేయడం వలన మనకు రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది.
ఈ విధంగా వేసుకున్న రవ్వను అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఈ విధంగా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత రవ్వ అనేది మొత్తం దగ్గర పడుతుందండి. చూడండి, మనకి ఎంతో పర్ఫెక్ట్గా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేస్తే మనం రవ్వ కేసరి తొందరగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ విధంగా తొందరగా చేసుకోండి. ఇక్కడ నేను తొమ్మిదవ నైవేద్యం కోసం రాత్రంతా నానబెట్టిన శనగలనైతే వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగాను. ఇప్పుడు ఈ శనగలనైతే జల్లి గిన్నెలో వేసి నీళ్ళన్నీ వడకట్టుకోవాలి. వడకట్టుకున్న శనగలను అమ్మవారి నైవేద్యం కోసం కొన్ని తీసి పక్కన పెట్టుకొని మిగతావి పచ్చి శనగలు వాయనం ఇవ్వడానికి పక్కన పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజు పచ్చి శనగలు మాత్రమే నానబెట్టుకున్నవి వాయనం ఎందుకు ఇస్తారో మీకు తెలుసా? పచ్చి శనగలు వాయనం ఇవ్వడం ద్వారా ఆడవాళ్లకు సౌభాగ్యం ఇస్తుందని అమ్మవారు పురాణాల్లో చెప్పబడిందండి. ఆడవాళ్లకు సౌభాగ్యం కంటే మించిన ఆస్తి వరం ఇంకేముంటుంది చెప్పండి. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే మనం అమ్మవారి నైవేద్యం కోసం శనగల తాలింపు వేసుకోవడానికి మూకుడు పెట్టుకొని మూకుడులో కొంచెం నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసి మనం శనగలు వేసి శనగలు బాగా కాసేపు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న శనగలను ఒక గిన్నెలోకి తీసుకొని అమ్మవారికి ఆరగింపు పెట్టుకోవాలి.
నేను చేసిన ఈ నైవేద్యాలు మీకు నచ్చాయా? నచ్చితే ఈ వరలక్ష్మి వ్రతానికి మీ శక్తి కొలది అమ్మవారికి నైవేద్యాలు చేసి ఆ వరాల తల్లి వరలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.